Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు ఈ వీడియో చేయటం ఏంటంటే, అదే ఆ పెద్ద ఆయన చూశారు కదా, రాయచోటి అంటే అతనిది చూడ్డానికి 60-70 సంవత్సరాల దాకా ఉన్నాయి. ఆ అన్నయ్య ఏం మాట్లాడారో మీరు అందరూ చూశారు కదా ఫ్రెండ్స్. అంటే టిక్ టాక్లో అయితే కనుక తిట్టని పాపాతురాలు, తిట్టిన వాళ్ళు లేరు ఆ అన్నయ్యని. అసలు ప్రతి ఒక్క ఆడ మనిషి తిడుతుందన్నమాట. అలా ఎలా ఎందుకు తిడుతున్నారు? అతనే చేసుకున్నాడు అనమాట. అది ఎందువల్ల ఈ వీడియోలో నేను క్లారిటీగా అన్నీ చెప్తాను ఫ్రెండ్స్. అందరూ అలాగే ఉన్నారు కదా, ఎందుకు అలా తిట్టాలి, అలా అబద్ధాలన్నీ చెప్పాలి? కొన్ని వాస్తవాలు అయితే ఉన్నాయి ఆ అన్నయ్య చెప్పినటివి, కొన్ని మాత్రం వాస్తవాలు లేవు. జరిగిన వాటి గురించి అస్సలు ఏం మాట్లాడలేదు. మాట్లాడకపోతే ఈ వీడియోలో అయితే క్లారిటీగా మాట్లాడుకున్నాం ఫ్రెండ్స్, ఏం జరిగింది ఎలా అనేసి. కువైట్లో పనిచేసే ఆడవాళ్ళ గురించి అందరి గురించి మాట్లాడాడు కదా అన్నయ్య, దాని గురించి అయితే దానికన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుందన్నమాట. అలాగే ఇంకే లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అసలు అలా మాట్లాడటము మీడియా ముందర న్యూస్ ఛానల్లో చాలా తప్పు అన్నయ్య. నువ్వు చెప్పిన వాటిల్లో చాలా వరకు కొన్ని నిజాలు కూడా ఉన్నాయి, వాటి గురించే మాట్లాడింటే చాలా బాగుండు. నీకు ఇప్పుడు ఎంతమంది ఆడవాళ్ళు శాపిస్తున్నారంటే నిన్ను క్షమాపణ చెప్పమని చాలామంది శాపిస్తున్నారు. నువ్వు క్షమాపణ చెప్పినా చెప్పకపోయినా అంతమంది శాపించేటప్పుడు నీకు ఎవరిదో ఒకరిది తప్పకుండా తగులుతుంది. నువ్వు కూడా 25 సంవత్సరాలు కువైట్లో పనిచేసి వెళ్ళావంట, నువ్వు నీ భార్య. నీ కూతుర్లు ఉంటే కువైట్లో నీ భార్య ఉంటే నువ్వు అలాగే చెప్పింటావా? లేదు కదా. నువ్వు ఇంటి దగ్గర ఇప్పుడు బాగా కువైట్లో మీ ఫ్యామిలీ వచ్చి సంపాదించుకొని ఇంటికి వెళ్ళి ఇల్లులు కట్టుకొని అన్నీ నీ సమస్యలు తీర్చుకొని నువ్వు ఒక పొజిషన్లో ఉన్నావు. నీకు ఇంకా కువైట్ తోటి పని లేదు కాబట్టి కువైట్లో ఉండే వాళ్ళందరినీ బ్యాట్ చేయాలని లేడీస్ని అందరినీ ఆడవాళ్ళందరినీ అలా మాట్లాడావు. అందరూ ఇప్పుడు మనకు ఒక చేతికి 5 వేళ్ళు ఉన్నాయి, మన చేతి వేళ్ళే చూసుకున్నాం, అన్నీ ఒకలాగా ఉన్నాయా? లేవు కదా. ఇది చిన్నదిగా ఉంది, ఇది ఇంకొంచెం పెద్దదిగా ఉంది, ఇది ఇంకొంచెం పెద్దదిగా ఉంది, దానికన్నా చిన్నది, దానికన్నా చిన్నది. చూసారు కదా, ఇలా ఉన్నాయన్నమాట. కువైట్లో కూడా అంతే, ఇలాగా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, ఇంకొంచెం మంచి వాళ్ళు ఉంటారు, అలా ఉంటుంది అన్నమాట. ఇది మన ఇండియాలో కూడా కామన్నే. మన ఇండియాలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇంట్లో పని చేసే ఆడవాళ్ళ గురించి చాలా దారుణంగా మాట్లాడావు అన్నయ్య, నువ్వు అంత ఘోరంగా మాట్లాడావు. అది కువైట్లో ఆడవాళ్ళు పనిచేస్తున్నారు, కువైట్ గురించి తెలియని మగవాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు, భార్యలు పంపించి ఇంటి దగ్గర ఉండేవాళ్ళు. నీ మాటలు విని వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా? అవునా మన పిల్లల్ని ఇలా చేస్తున్నారా అనేసి వాళ్ళు ఎంత బాధపడతారు. ఇంటికి వెళ్ళాక ఈ ఆడ మనిషికి ఎంత చిత్రహింస ఉంటుంది. నువ్వు ఎంతమందిని ఏడిపించావు చెప్పు అన్నయ్య. ఒకసారి నువ్వు ఆలోచించకుండా నువ్వు మీడియా ముందర కూర్చొని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడేసావు ఆడవాళ్ళ గురించి.
అది ఎంతవరకు కరెక్ట్ అన్నయ్య చెప్పు. కొంతమంది అనుమాన పక్షులు కూడా ఉంటారు, వాళ్ళైతే ఇంకా వేధించరా ఇలాంటి వీడియోలు చూస్తే చెప్పు. నువ్వు ఏది ఆలోచించకుండా మీడియా ముందర కూర్చొని నీకు నోటికొచ్చినట్టు మాట్లాడేసావు అన్నయ్య, ఇది ఎంతవరకు కరెక్టో మరి నీకే తెలియాలి. మళ్ళీ వయసులో చాలా పెద్దవానిగా ఉన్నావు, నిన్ను నేనేమీ తిట్టలేదు, నేను ఏమీ తప్పుగా మాట్లాడట్లేదు. నువ్వు అలా ఎందుకు చేసావు అన్నయ్య అని మంచితనంగానే అడుగుతున్నాను. నువ్వు చేసింది మాత్రం చాలా తప్పు అన్నయ్య. ఆడవాళ్ళ గురించి చాలా కించపరిచి మాట్లాడావు, ఇది ఎంతవరకు కరెక్టు చెప్పు. అది చాలా తప్పు అన్నయ్య. ఇక్కడ రాత్రులనక పొగులనక మన కుటుంబం చూసుకోవాలి, మన కుటుంబం బాగుండాలి అని ఎంతో రెయ్యి అనక పొగులనక కష్టపడి ఏ టయానికి తింటామో ఏ టయానికి పడుకుంటామో మాకే తెలుసు, మీ ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకే తెలుస్తుంది అన్నయ్య ఆ బాధలు ఏంటో ఎలా ఉంటారనేసి. నువ్వు బయట పని చేసావు, నీకేం తెలుస్తుంది చెప్పు. నువ్వు మీ భార్యను కూడా తీసుకున్నాను అన్నావు కదా, మీ భార్య కూడా కువైట్ ఇంట్లోనే పని చేసి ఉంటుంది కదా, నువ్వు ఎలా మాట్లాడతావు అలాగా తప్పుగా చెప్పు. మాట్లాడటం చాలా తప్పు కదా. ఇప్పుడు అందరూ ఆడవాళ్ళు, ప్రతి ఒక్క ఆడవాళ్ళు నిన్ను చాలా వరకైతే శాపిస్తున్నారు. నీకు వాళ్ళ శాపిన్లు ఏదో ఒకటి తగలకన్నా ఉంటాయా చెప్పు. నువ్వు కావాలని కెలుక్కొని ఆడవాళ్ళని తప్పుడు వాళ్ళని చేసావు కాబట్టి ప్రతి ఒక్కరూ నీ గురించి టిక్టాక్లో కాదు, యూట్యూబ్లో కాదు, ఇన్స్టాగ్రామ్లో కాదు, చాలా అంటే చాలా బ్యాడ్గా మాట్లాడుకుంటున్నారు. కొంతమంది తెలియని వాళ్ళు మాత్రము బాగానే మెసేజ్లు పెడుతున్నారు, కానీ తెలిసిన వాళ్ళు ఎలా మెసేజ్లు పెడుతున్నారు, ఎలా రెస్పాన్సిబుల్ అవుతున్నారో ఈ వీడియోలకి చూడండి ఒకసారి మీరు, మీకు తెలుస్తుంది. నువ్వు మాట్లాడింది మాత్రం చాలా తప్పన్నయ్యా, అట్లా మాట్లాడకూడదు. ఆడవాళ్ళని చాలా కించపరిచి మాట్లాడావు. ఇక్కడ కువైట్లో ఏ టయానికి పడుకుంటాం, తెల్లారి 6కి లేస్తే రాత్రి 12 అవుతుంది, 12 1 గంట అవుతుంది పడుకునే కొందికి తెలుసా. ఇప్పుడు ఈ పని వాళ్ళు మనం మన ఇండియా వాళ్ళు ఎలా ఉంటారు, తెల్లగా ఉంటారా నల్లగా ఉంటారా ఎలా ఉంటారు, ఏమైనా బాగుంటారా? బాగుంటారు కదా. అలాగే వాళ్ళు కువైట్ వాళ్ళ ఆడవాళ్ళు ఎలా ఉంటారో నువ్వు చూసావా ఎప్పుడైనా? వాళ్ళని ఇట్లా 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 అంటుకుంటే మరకపడుతుంది అనమాట, అంత కలర్ఫుల్గా ఉంటారు వాళ్ళు, అంత వైట్గా ఉంటారు, ఎప్పుడు మేకప్ లేని ఉండరు అనమాట. అంత ఇదిగా ఉండే వాళ్ళని వాళ్ళ పిల్లల్ని వదిలేసి పని మనుషుల దగ్గరికి వస్తారా? పని మనుషులు చెమట గొబ్బు కొట్టుకుంటూ చెమట కార్చుకుంటూ వంటింట్లో పని తెల్లారి నుంచి సాయంత్రం వరకు పొల్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి నేను వంట చేసి స్నానం చేయకుండా మా ముసలిదానికి ఏమైనా ఎత్తుకోబోతే ఏమంటుంది, నువ్వు అంత దేవి నువ్వు పోయి స్నానం చెయ్యి అని అంటుంది తెలుసా. అలా ఆడ మనిషికి అలా అనిపించినప్పుడు మగవాళ్ళు ఎలా ఉంటారు చెప్పు, అలా ఉంటుంది. కువైట్లో మేము ఏ టయానికి తింటామో, ఏ టయానికి పడుకుంటామో, ఎంత కష్టపడతామో అది ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకే తెలుసు. నువ్వు మాత్రం తప్పుడు ప్రచారాలు చేయబాకండి అన్నయ్య. ఇక్కడి నుంచి కువైట్ నుంచి వెళ్ళి ఆ సుమన్ టీవీ వాళ్ళు అది ఎలా ఇంటర్వ్యూలు చేస్తారేమో, పోయిన వాళ్ళల్లో ఏదో ఒకటి బ్యాడ్గా చెప్పటమే, మళ్ళీ ఇక్కడికి వచ్చి సంపాదించుకునేది మాత్రం సంపాదించుకొని పోతారు. అంత ఇదిగా ఉన్నప్పుడు, అంత కష్టంగా ఉన్నప్పుడు నువ్వు 25 సంవత్సరాలు 27 సంవత్సరాలు చేసావంట, ఎలా చేసావు చెప్పు.
నువ్వు అంత ఇదిగా ఉంటే నువ్వు చేయలేవు కదా. నువ్వు సంపాదించుకొని వెళ్ళావు, నీకు ఇంకా కువైట్కి వచ్చే సంబంధం లేదు కాబట్టి నువ్వు అలా మాట్లాడుతున్నావు అన్నయ్య, తప్పు, అది చాలా వరకు తప్పు. నువ్వు మాత్రం మాట్లాడటము అందరూ ప్రతి ఒక్క ఆడమనిషి నీ మీద రియాక్ట్ అవుతుంది, దానికి నువ్వు సమాధానం చెప్పాల్సిందే ఖచ్చితంగా. అందరికీ నువ్వు సమాధానం చెప్పి తీరాలి, తీరకపోతే ఇంకా ఇది చాలా వరకు అయితే పోతుంది. నువ్వు అంత మనోభావాలు దెబ్బతినేలాగా మాట్లాడావు, చాలా తప్పుగా మాట్లాడావు అన్నయ్య. ప్రతి ఒక్కరూ నీ గురించి నీ ఫోటో పెట్టి వీడియో కంపల్సరీ చేస్తున్నారు. నువ్వు దీనికి సమాధానం ఖచ్చితంగా చెప్పే తీరాలన్నయ్య. నేను మంచితనంగానే చెప్తున్నాను, దీనికి ఎందుకు చెప్పావు, ఎందుకు ఇలా మాట్లాడావని సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. నువ్వు ఏ మీడియాలో పోయి చెప్పావో అదే మీడియాలోకి వెళ్ళి మళ్ళీ అందరికీ సమాధానం నువ్వు చెప్పాలి ఖచ్చితంగా. నువ్వు చెప్పకపోతే ఇంకా ఇంకా ఎలా ఉంటుందో నీకే ఊహించుకోవడానికి నీకే ఎలా ఉంటుందో నువ్వే ఊహించుకో అన్నయ్య, సరేనా? నేనేమైనా తప్పుగా మాట్లాడింటే అందరూ నన్ను క్షమించండి ఫ్రెండ్స్. నాకు కూడా చాలా బాధ అనిపించింది ఆ వీడియో చూశాక. నేను మొన్న ఒక వీడియో పెట్టాను, ఆయన ఫోటో పెట్టలేదు, నేను వీడియోలో మాట్లాడుతూ పెట్టాను. కానీ దానికి కూడా కొంతమంది మెసేజ్లు పెట్టారు, బాగానే పెట్టారు ఇద్దరు ముగ్గురు. నేను ఇప్పుడు ఖచ్చితంగా అన్నయ్య ఫోటో పెట్టి నేను వీడియో అయితే చేస్తున్నాను, చూడండి. మీకు ఎలా అనిపించింది తప్పకుండా ఈ వీడియోకి కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకొంచెం ముందుకు వెళ్తుంది మన వీడియో అనేది, ఓకేనా? Thank you friends, bye.